Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మిని. ఈరోజు మన వీడియోలో గుత్తు వంకాయ కూర ఎలా రెడీ చేయాలి, గుమగుమలాడే గుత్తు వంకాయ కూర ఎలా రెడీ చేయాలో అనేది చూద్దామండి. గుత్తు వంకాయ అంటే చాలామందికి చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టం అనుకోండి. ఇలాగా 4 ముక్కలుగా కొయ్యాలి. ఒక్క వంకాయ 4 పెచ్చులుగా కోసామంటే కనుక ఒకటైతే కోసి చూపించానండి, మరొకటైతే కనవాయన్ని మా కోడలు కోస్తున్నారు, ఎందుకంటే చేయి తెగింది అందుకోసమే. ఇక్కడ ఇలాగా ఈ సైడ్ నుంచి కట్ చేసుకుంటూ మళ్ళీ ఇంకొకసారి ఇటు తిప్పుకొని మళ్ళీ 4 ముక్కలు రావాలండి గుత్తిగా. ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. వంకాయలన్నీ కూడా అలాగే కట్ చేసుకుని మీరు కావాలనుకుంటే ఉప్పు నీటిలో వేసేయచ్చు. నేనైతే అన్నీ ఫాస్ట్గా కోసేస్తాను కాబట్టి ఏ ఉప్పులోని వేయలేదండి. నేను న్యాచురల్గానే 2 నిమిషాల కన్నా ముందే కోసేస్తాను, నేను ఫాస్ట్గా చేసేస్తాను కాబట్టి. నేనైతే ఆయిల్ అనేది వేసాను. ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసాను. మీ తినే ఆయిల్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు చాలా మటుకి నేను కూడా తగ్గించి వేస్తున్నాను. నూనె కొంచెం కాగాక మనకు గుత్తి వంకాయలు అంటే వంకాయలన్నీ కూడా మన ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవడానికి బాగా సరిపడినంత ఆయిల్ వేసుకుని వేయించేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మూత అనేది పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టడం వల్ల గుమ్మం త్వరగా మగ్గిపోతాయండి. గుత్తు వంకాయకి ఎప్పుడు కూడా కాడలు కొంచెం పొడవుగా ఉంటేనే మనకి తినడానికి కానీ లేదా తినేటప్పుడు పట్టుకొని మనకి వీలుగా తీసుకోవడానికి కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు వదిలేయండి. అవి చిన్నవి కాబట్టి. ఇక్కడ నేను ఒక్క టమాటా తీసుకున్నాను పేస్ట్ కొట్టడానికి. దీంట్లో 4-5 వెల్లుల్లి రెబ్బలు, దాంట్లోనే చెక్క లవంగా సాజీర వేసాను. ఇక్కడ కొన్ని కొన్ని అయితే కనుక వేసానండి. ఏంటి కొంచెం నువ్వులు అనేది వేసానండి. ఇలా పేస్ట్ కొట్టుకోవడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక చిన్న బౌల్లోకి తీసుకుని సైడ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెసింగ్ ఏమిటనేది నేను చూపించేస్తాను, చూసేసేయండి. వంకాయలు ఈలోపే వంకాయలన్నీ మనకి మగ్గిపోతాయండి. ఇలాగా బౌల్లోకి తీసేసుకున్నామంటే కనుక నేను ఒకటే ఒక చేత్తో పట్టుకొని తీస్తూ ఉన్నానండి, అందుకోసమే ఇలాగా మీకు వీడియోలో కొంచెం కొంచెమే కనిపిస్తుంది. ఇలాగా మగ్గిపోయినాయండి. చిన్ని చిన్ని కాయలు, చిట్టి కాయలు ఎంత బాగున్నాయో అసలుగా చూస్తేనే ముచ్చటగా ఉన్నాయండి.
చూసారా ఎంత బాగా మగ్గిపోయినాయో. ఎప్పుడు కూడా చిన్న వంకాయలు చిట్టి వంకాయలు తీసుకున్నామంటే Vankayakura బాగుంటుంది. ఇలాగా ఒక్కో చిన్ని ఉల్లిపాయ అండి, ఎక్కువగా వేసుకోవద్దు, స్వీట్నెస్ అనేది వచ్చేస్తుంది. సన్నగా తరుక్కుని ఆ వంకాయ పేస్ట్ బాగా వేగాలి, అంటే మనకి గోల్డెన్ కలర్ రావాలి. మీకు అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. కారం అనేది ఒక 2 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. హాఫ్ కేజీ కాబట్టి నేను ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. అలాగా మీరు డబల్ చేసుకోండి ఇంకా కావాలనుకుంటే, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ఏదైతే టమాటో పేస్ట్ కొట్టామో, నువ్వులు టమాటో మనకి మసాలా కొట్టుకున్నాం కదా, ఆ ముద్ద కూడా దీంట్లో వేసేసి బాగా కలపాలండి. ఎలా అంటే మనకి ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఆయిల్ సెపరేట్ అయినాక మనకి కొంచెం సాల్ట్ వేసుకోండి, అంటే తగినంత. నేను ఇక్కడ 1 స్పూన్ వరకు వేసానండి, ఎందుకంటే నేను గరం మసాలా కూడా వేసేసాను, మనకి ఎక్కువగా తీసుకోలేదు. 1 టీ స్పూన్ కానీ మీరు రుచికి తగ్గంత వేసుకోండి, సరిపోతుంది. మూత పెట్టి ఒక్క నిమిషం వదిలేరంటే కనుక నూనె అనేది సెపరేట్ అయిపోతుంది. అప్పుడే కదండి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా నూనె సెపరేట్ అయ్యాక కొంచెం ఈ పచ్చిమిర్చి వేసేసాం కదా మనం, ఈ పచ్చిమిర్చి కూడా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ వంకాయలు వేయించుకున్నాం కదా, ఆ వంకాయలు కిందకి వేసేసి పైన అనేది మసాలా కప్పేయాలి. అలాగా మనం గుత్తు వంకాయ చేస్తున్నాం కానీ స్టఫింగ్ అనేది చేయడం లేదు. సో మనకి స్టఫింగ్ చేసుకోకపోయినా లోన వంకాయల్లో పెట్టుకోకపోయినా కూడా టేస్ట్ అనేది ఏమీ మారదండి. అదే మనం పచ్చిది మసాలా రుబ్బి పెడుతుంటే మసాలా అనేది కొంచెం పచ్చివాసన అనిపిస్తుంది. నేను అందుకే ఇలా చేశానండి. దాంట్లోనే ఇక్కడ కొబ్బరి అనేది వేసేస్తున్నాను. 2 స్పూన్ల వరకు కొబ్బరి వేసానండి, పచ్చి కొబ్బరే మిక్సీ కొట్టేసి వేసాను. చాలా బాగుంటుంది ఇలా చేశారంటే కనుక. చూసారండి, ఇలా చేసిన మనకి ఈ కొబ్బరి పొడికి వేసేసాక వాటర్ అనేది యాడ్ చేసేయాలి. వాటర్ ఎంత వేయాలి అంటే కనుక మనకి వంకాయ ములిగేంత వరకు వేయాలండి, ఎక్స్ట్రా ఏమీ వేసుకో అవసరం లేదు. మనకి వంకాయ గుత్తు వంకాయ అనేది మనకి గుజ్జుగా ఉంటేనే బాగుంటుంది. మరి ఇన్ని నీళ్ళు వేసేస్తే పల్చగా అయిపోయి టేస్ట్ అనేది బాగుండదు. సో ఇలా వేసేసాక మనకి వంకాయ కూడా మగ్గే ఉందండి. 2 మినిట్స్ అయితే చాలు మనకి వంకాయకి. ఒకే 2 నిమిషాలు తీసి మూత తీసామంటే కనుక నూనె అనేది ఇలాగొచ్చి ఎంత బాగుందో చూసారా.
నోరు ఊరించేలా ఉందండి, అంత బాగుంది. సో ఇలా నోరు ఊరించే గుత్తు వంకాయ కూర అయితే మర్చిపోవద్దు, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేసినట్టు చేస్తారంటే కనుక డెఫినెట్గా మీకు నచ్చుతుంది, అంత బాగుంటుంది. ఏమి కొలతలు కాదండి. ఇక్కడ అర కేజీకి నేను 2 స్పూన్ల వరకు కారం వేసాను, అర టీ స్పూన్ పసుపు వేసాను, తగినంత ఉప్పు, తగినంత నూనె వేసుకోవడం వల్ల మనకి చూసారు కదా గుత్తు వంకాయ అనేది మంచి ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ ఒక్క 2 స్పూన్ల వరకు వేడి శనగపొడి అండి. ఒక్క 2 స్పూన్లు ఉంటుంది, చిన్న స్పూన్తో అంటే ఒక 2 స్పూన్లు, లేదా పెద్ద స్పూన్ అంటే 1 టీ స్పూన్, అంటే ఒక 10 గింజల వరకు అయితే మనకి సరిపోతుంది. నేను కొంచెం ఎక్స్ట్రా చేసుకుని అయితే పెట్టుకున్నానండి. ప్రతి ఒక్క కూరలో కూడా మనకి ప్రోటీన్ అనేది ఉంటుంది కాబట్టి ఆ ప్రోటీన్ కోసం నేను అలాగా పొడి చేసుకుని పెట్టుకుని అప్పుడప్పుడు కూరల్లో జల్లుతూ ఉంటాను, బాగుంటుంది. మీరు ఇలాగా కొత్తిమీర వేసుకుని మరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. చిటికలో అయిపోతుంది. చిట్టికి చిన్న చిన్న వంకాయలు ఎంత బాగున్నాయి మీరే చూసారు కదా, లేత పిండిల్లా ఉన్నాయండి. టేస్ట్ కూడా అంతే బాగుంది, ఏ మాత్రం తీసి పడేసేది లేదు, అంత బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మన చిట్టి వంకాయలు గుత్తి వంకాయ కూర ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఎలా చేశాను నేను అనేది. నేనైతే ఇలా చేశానండి, ఈ విధంగా చేశాను. చాలా ఈజీగా అయిపోతుంది. మీకు అనిపించవచ్చు ప్రాసెసింగ్ ఎక్కువ ఉంది అని, ఏమీ ప్రాసెసింగ్ ఎక్కువ లేదండి. ఎంత త్వరగా అయిపోతుందో మీకు కూడా తెలుసు. గుమగుమలాడే గుత్తి వంకాయ కూర మనకి 10 నిమిషాల్లో రెడీ అయిపోయింది. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా ట్రై చేసేవాళ్ళు నాకు ఆల్రెడీ కామెంట్ పెట్టారు ఒకరు గుత్తి వంకాయ కూర రెడీ చేయమని. సో నేను వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే వాళ్ళ కోసం కూడా చేస్తానండి. చాలా బాగుంటుంది, ట్రై చేసేయండి. చూస్తారు కదా. Thank you so much friends. మన వీడియో చూస్తున్న like and share. Thank you so much.